Sankranti పండుగ సందడి మొదలైంది. సంక్రాంతికి సొంతూళ్లు వెళ్తున్నారు పట్నం వాసులు. ఉదయం నుంచి JBS, మహాత్మాగాంధీ బస్టాండ్లలో ప్రయాణికుల రద్దీ ఎక్కువైంది. ఈ సంక్రాంతికి టీఎస్ఆర్టీసీ ప్రత్యేక బస్సులు నడుపుతోంది. సంక్రాంతికి పల్లెబాట పడుతున్నారు పట్నం వాసులు. ఈ నేపథ్యంలో బస్టాండ్లు కిటకిటలాడుతున్నాయి. బస్సులన్నీ కూడా సొంతూళ్లకు పయనమవుతున్న వారితో కిటకిటలాడుతున్న పరిస్థితిని చూస్తున్నాం. అయితే టీఎస్ఆర్టీసీ కూడా ప్రత్యేకమైన బస్సుల్ని నడుపుతోంది. ఎక్స్ట్రా బస్సెస్ ని కూడా నడుపుతున్న నేపథ్యంలో అవి కూడా సరిపోని పరిస్థితి. Sankranti అంటేనే పల్లెటూర్లలో ఎక్కువగా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. ఈ నేపథ్యంలో హైదరాబాద్ నుండి కావచ్చు చాలా మంది సొంతూళ్లకు వెళ్తున్నారు. ఈ నేపథ్యంలో మొత్తం బస్ స్టాండ్లన్నీ కూడా నిండిపోయి కనిపిస్తున్నాయి. బస్సెస్ అన్ని కూడా పూర్తిగా నిండిపోయి ఉన్నాయి. ఎస్, ఇక మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి MGBS నుండి అందిస్తారు. కిరణ్, అక్కడ పరిస్థితి ఏంటి? బస్సెస్ అన్ని కూడా నిండిపోయి కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో రద్దీకి సంబంధించి ఎటువంటి డీటెయిల్స్ ఉన్నాయి? టీఎస్ఆర్టీసీ ఏం చేయబోతోంది?
లక్ష్మి, Sankranti కూడా అటు నగర స్టేషన్లకి చేరుకుంటున్నారు. కొంత గడిచిన రెండు గంటల నుంచి కూడా ఇటు నగరంలో ప్రధాన కూడలతో పాటు Mahatma Gandhi bus station, JBS bus station కూడా కొంత రద్దీగా కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతానికైతే నేను ఆ మహాత్మా గాంధీ బస్ స్టేషన్ ఇక్కడ చూసుకోవచ్చు. దక్షిణ తెలంగాణ జిల్లాలకు సంబంధించి కూడా నగరవాసులంతా కూడా ఇక్కడ నుంచి ట్రావెల్ చేస్తుంటారు. ఇక ముఖ్యంగా JBS బస్ స్టేషన్ నుంచి ఉత్తర తెలంగాణ, కరీంనగర్తో పాటు నిజామాబాద్, ఆదిలాబాద్ తో పాటు వివిధ జిల్లాలకు అక్కడి నుంచి కూడా ట్రావెల్ చేస్తుంటారు. కానీ ప్రతి ఏడాది Sankranti సందర్భంగా ఇటు టీఎస్ఆర్టీసీ కూడా ప్రత్యేక బస్సులు నడుపుతుంది. ఈసారి కూడా 4484 ప్రత్యేక సర్వీసులు నడుపుతుంది. ఇక 600 సంబంధించిన బస్సులకి రిజర్వేషన్ ఏర్పాటు చేసింది. ఎప్పుడు లేని విధంగా ఈసారి తెలంగాణ ప్రభుత్వం మహిళలకి ఉచిత బస్సు పథకాన్ని అందుబాటు తీసుకురావడంతో కూడా కొంత క్రౌడ్ పెరిగినట్టుగా చేసింది. ఎందుకంటే Sankranti సందర్భంగా కూడా కొంత ఉచిత బస్సుల్లో కూడా మహిళలంతా కూడా సొంతూళ్ళకి ట్రావెల్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఈసారి ముఖ్యంగా ఆర్డినరీతో పాటు ఎక్స్ప్రెస్ బస్సుల సర్వీసుల మీద కూడా కొంత ఫోకస్ పెట్టినట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతానికైతే ఇటు నిన్న మహాత్మా గాంధీ బస్ స్టేషన్ తో పాటు JBS తో పాటు ఎల్బీ నగర్, ఉప్పల్ రింగ్ రోడ్ తో పాటు ఆరంగఢ్ వంటి ఆ ప్రాంతాల్లో కూడా కొంత రద్దీ అయితే కనిపిస్తుంది. ఇక క్రౌడ్ తగ్గట్టుగా ఈసారి టీఎస్ఆర్టీసీ ప్రత్యేక సర్వీసులను కూడా నడుపుతామని చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది.
Okay
ఎందుకంటే రేపు ఈ రోజు నుంచి కూడా చాలా ప్రైవేటు సంబంధించిన స్కూళ్ళకు సంబంధించి సెలవులు ఇచ్చారు కాబట్టి వాటందరికీ అక్కడికి వాళ్ళందరూ తరలించి వెళ్తారు కాబట్టి వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కూడా ప్రత్యేక ఏర్పాట్లు చేస్తుంది.
okay.
ఇక ప్రతి గడిచిన కొన్నేళ్లుగా టీఎస్ఆర్టీసీ ముఖ్యంగా పండగల సందర్భం కూడా సాధారణ ఛార్జీలతో కూడా ప్రయాణికులకి గమ్యస్థానం చేరుస్తుంది కాబట్టి ఈసారి కూడా సాధారణ ఛార్జీలతోటి కూడా ఇటు ప్రత్యేక సర్వీసులు నడవబోతున్నాయి. ఇక ముఖ్యంగా చూసుకుంటే ఈసారి కొంత హడావుడి ఎక్కువగా ఉంటుంది. ఉప్పల్ రింగ్ రోడ్డుతో పాటు.